భారత్ పాకిస్తాన్ల మధ్య ఏర్పడినటువంటి ఉద్రిక్తతలను తగ్గించడానికి, అంటే ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణాన్ని ఆపడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేటువంటి వ్యక్తి సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకొని జోక్యం చేసుకొని రెండు దేశాలకు సంబంధించినటువంటి ప్రధానులతో మాట్లాడి దానికి నేనే ముగింపు పలికాను, ఈ క్రెడిట్ అంతా నాదే అని డొనాల్డ్ ట్రంప్ గారు అంటున్నారు. సరే, సహజంగా ఈ యొక్క విశ్వ మానవాళిలో యుద్ధం అనేది మంచిది కాదు. యుద్ధం జరిగినప్పుడు అటువైపు ఇటువైపు ఒక దేశం బలమైన ఇంకో దేశం బలహీన దేశమైనా ఎంతో కొంత ఇద్దరికి నష్టం చేకూర్చుతుంది. అది ఎవరు కాదనలేని సత్యం. కానీ భారతదేశం ముఖ్యంగా oparation sindoor పేరుతో పాకిస్తాన్పై, అంటే పాకిస్తాన్పై అనే దానికంటే కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపై దాడి చేయడానికి oparation sindoor స్టార్ట్ చేసింది. దానిలో భాగంగానే వాళ్ళ స్థావరాలకు సంబంధించి ఒక తొమ్మిది ప్రాంతాలను నేలమట్టం చేసి చాలామంది ఆ యొక్క దాడిలో ఉగ్రవాదులు చనిపోవడం జరిగింది. అంటే భారతదేశం యొక్క ముఖ్య టార్గెట్ ఏంది? భారతదేశం యొక్క ముఖ్య టార్గెట్ భారతదేశానికి పెను సవాలుగా మారిన కయ్యానికి కాలు దూవుతున్నటువంటి ఈ యొక్క ఉగ్రవాదం అనేది అతి ముఖ్యమైనటువంటి సమస్య. ఈ ఉగ్రవాదాన్ని వేరువేయడానికి, ఈ ఉగ్రవాదాన్ని హతమార్చడానికే మనం చేసే ప్రయత్నం. అంతేగాని పాకిస్తాన్ మీద ఉన్నటువంటి దేశం మీద కానీ, లేదా పాకిస్తాన్ మీద ఉన్నటువంటి జనాల మీద, లేదా పాకిస్తాన్ ఉన్నటువంటి వాళ్ళ సార్వభౌమాధికారం మీద దాడి చేసి మనమేదో గొప్పగా ఉండాలనే ఉద్దేశం మనకు లేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ మనం చేస్తున్నది ఏంది? ఈరోజు బాగా అర్థం చేసుకోవాలి దీన్ని. ఏదో అందరూ ఏంటంటే టూకీగా ఏదో ట్రంప్ మాట్లాడిండు, ఇద్దరికి సయోధ్య చేకూర్చుండు, ఇది చాలా మంచి శుభ పరిణామం, అటువైపు ఇటువైపు ప్రాణ నష్టం చే జరగకుండా అని చాలామంది అంటుండ్రు. అది వాస్తవం కూడా, ఏది ఒక కోణంలో. కానీ రెండవ కోణంలో ఏంది, అసలు మన భారతదేశానికి పెను సవాలేంది? ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి ఉన్నటువంటి ఉగ్రవాదం. అదే కదా. ఆ రోజు మన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు మధ్యలో చాలా రకాలైనటువంటి మనకు దాడులు జరిగినవి కూడా అవన్నీ ఉగ్రవాదానికి సంబంధించినవే. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పుల్వామా సంఘటన జరిగింది. అక్కడ కూడా దాదాపు ఆ రోజు మన ఆర్మీ జవాన్లు దాదాపు నలభై మంది మరణించడం జరిగింది. దానికి కారణం మనం అందరం ఉగ్రవాదులు అనుకుంటుంటే, ఒక రెండు రోజుల క్రితం పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ ఆఫీసర్ ఔరంగజేబ్ అనేటువంటి వ్యక్తి, మా ఆర్మీ పాత్ర కూడా ఉంది, అది చేయడానికి మేము కూడా ఆలోచించినాం, మా దేశం యొక్క ఒక రకంగా చెప్పాలంటే మా దేశం యొక్క పవర్ చూపించడానికి మేము చేసిన పని అని ఆయన ఒప్పుకున్నాడు. అదేవిధంగా మొన్న పహల్గామ్ సంఘటన జరిగిన తర్వాత దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఆ ఘాతుకానికి పాల్పడిన వాళ్ళు ఒప్పుకున్నారు, మేమే చేసినామని.
అదేవిధంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అంటే దేశాధ్యక్షుల నుంచి మొదలు పెడితే ఇంకా వివిధ వ్యక్తులు, వివిధ స్థాయిల వ్యక్తులు కూడా వాళ్ళ యొక్క మాటలు మాట్లాడే తీరు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో సరే ఆ ట్రంప్ మధ్యవర్తిత్వంతోనో దేనితోనో మనం వెనక్కి తగ్గినాం, వాళ్ళు వెనక్కి తగ్గినారు, మంచిది అనుకుందాం కొద్దిసేపు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, భారతదేశంపై విజయం సాధించినాం అనడమే కాకుండా పాకిస్తాన్లో, పాకిస్తాన్ వీధుల్లో ఆ దేశానికి సంబంధించిన ఉగ్రవాదులు, ఆర్మీ, సాధారణ ప్రజానికం అందరూ కలిపి ర్యాలీ జరిపిండ్రు, మేము ఇండియాపై విజయం సాధించినామని. అటువైపు పాకిస్తాన్ ప్రధాని సాక్షాత్తు ఆయన మేము కూడా భారత్పై విజయం సాధించినామంటుండు. అంటే ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది అసలు? అసలు భారతదేశం అనేటువంటిది ఏ రకమైన విజయం సాధించింది, అసలు భారతదేశం అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని అణచడానికి ఎందుకు ముందుకు పోయింది, మళ్ళీ ఎప్పుడు ఎందుకు విరామం తీసుకోవాల్సింది వస్తుంది, ట్రంప్ చెప్పిన మాటలు ఎందుకు ఎందుకు వినాల్సింది వస్తుంది, ఇవన్నీ ఆలోచించాలి కదా. మనము పాకిస్తాన్ సార్వభౌమాధికారంలో ఆ దేశం మీద దాడి చేయట్లేదు, మన లక్ష్యం కేవలం ఉగ్రవాదులే. అలాంటి ఉగ్రవాదులు క్లియర్ కండ్ల కట్టినట్టు మనకు నష్టం జరుగుతుందని మనకు తెలిసినప్పుడు, సాక్ష్యాలు బలంగా ఉన్నప్పుడు ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఏంది, ఆ ట్రంప్ చెప్పడం ఏంది, నేను మీతో వాణిజ్యం చేసుకోను నా మాట వినకపోతే బెదిరించడం ఏంది, మళ్ళీ అణ్వ యుద్ధం జరుగుతూనే ఉంది అనేటువంటి ఆ మాట అనడం ఏంది? అంటే పాకిస్తాన్ భారతదేశం మీద అణుయుద్ధానికి పాల్పడుతుంది. ఒకవేళ పాల్పడింది అనుకోండి, ఏ దేశమైనా ఆ దేశ సార్వభౌమాధికారాన్ని ఆ దేశ ప్రజలు రక్షించుకోవడానికి వాళ్ళకి రకరకాల వ్యూహాలు ఉంటాయి. దాంట్లో భాగంగానే డిఫెన్స్కి సంబంధించి అనేక సిస్టమ్స్ ఉంటాయి. దాంట్లో భాగంగానే అణువ్యవస్థ కూడా అనుకుందాం. అయితే అణువ్యవస్థ ఉందని భయపడతారా? అసలు అసలు oparation sindoor ఎందుకు స్టార్ట్ చేసినాము, ఎందుకు స్టార్ట్ చేయాల్సింది వచ్చింది? ఉగ్రవాదాన్ని హతమార్చడానికే కదా. మరి ఈ చర్చలు ఎందుకు ఆగినాయి? అంటే మీరు చేసేటువంటి, మీరు స్టార్ట్ చేయాలనుకున్నటువంటి యుద్ధము ఉగ్రవాదాన్ని హతమార్చడానికి అయినప్పుడు మళ్ళీ ఈ ఇదేంది, ఎందుకు ఒప్పందాలు, ఎందుకు శాంతి శాంతి చర్చలు? మనమే పాకిస్తాన్ మీద యుద్ధం చేయడంలే, ఉగ్రవాదాన్ని హతమార్చగాలనుకున్నప్పుడు ఈ శాంతి చర్చలు ఏంది, ఆగుతాయా? పోనీ ఆ రోజు మీరు చేసిన నుంచి ఆ రోజు నైట్ ఉల్లంఘన చేసిండ్రా, కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘన చేసిండ్రా, మళ్ళీ రోజు జరిగిందా, నైట్ జరిగిందా, మళ్ళీ ఉదయాన్నే జరిగిందే ఈరోజు కూడా? ఏంది ఇది? అంటే ఈ ప్రపంచ పటంలో భారతదేశాన్ని ఒక అమాయక దేశంగా ఆడుకుంటుండ్రా ఈ ట్రంప్ వీళ్ళందరూ కలిసి, అట్లే అనిపిస్తుంది అబ్బా. ఇంతలా పవర్ఫుల్గా పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మోడీ గారి మీద అందరికీ గౌరవం ఉంది. ఇందిరాగాంధీ తర్వాత అంత పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ దొరికినారని సరే పార్టీలు ఎట్లయినా కూడా అందరూ సంతోషపడిన భారతదేశంలో ప్రజలందరూ. కానీ ఈ విషయంలో ఎందుకు మరి అర్థం కావట్లే. అసలు ఇది ఒక రకమైన కన్ఫ్యూజన్కు సంబంధించిన అంశం అనిపిస్తుంది. మనమేమో ఉగ్రవాదం మీద దాడి చేయడానికి ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసినాము, ఉన్నట్టుండి ఆపేస్తున్నాం. ఎందుకు ఆపేస్తున్నాం?
మన లక్ష్యం అదే అయినప్పుడు ఎందుకు ఆపేయాల్సిన అవసరం ఏముంది? ఈరోజు ట్రంప్ ఏమైనా బాధ్యత వహించి పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదులను తీసుకొచ్చి మన భారతదేశానికి అప్పగిస్తాడా? పోనీ భారత్ పాకిస్తాన్లో తీవ్రవాదం ఏమైనా లేకుండా పోతుందే ఈ శాంతి చర్చల ద్వారా? పోనీ ట్రంప్ మాటలు ఎవడైనా వింటాడా? ఏందండి ఇది? బాగా ఆలోచించాలి. ఇదేదో మనం ఆషామాషిగా అంటున్న మాట కాదు. ఒకవేళ అణ్వాయుధానికే భయపడి ఎనిక్కిపోతే మనం ఎన్నెన్నో గొప్పలు చెప్పుకుంటున్నాం కదా, పీఓకేను సీజ్ చేసుకుంటాం, పీఓకేను తొందరగా స్వాధీనం చేసుకుంటామని. ఏం చేస్తారండి? మనకు నష్టం చేకూర్చిన వాళ్ళనే మధ్యలో వదిలేసి వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి పీఓకేను మీరు ఎట్లా స్వాధీనం చేసుకోగలుగుతారు? ఏం మాటలు ఇవి? కొద్దిగా ఆలోచించాలి. ఏం ఆషామాషిక మాటలు కాదు ఇవి. మరలా మీరు అంటున్నారు ఒకవైపు oparation sindoor ఆపట్లేదని. ఇదేంది విడతల వారికి ఏంది? అసలు భారతదేశ సమగ్రత సంబంధించి మన దేశానికి ఒక ఉగ్రవాద మూకలు మన దేశం మీద దాడి చేస్తుంటే మధ్యలో ఎవడో చెప్తే వాడు బాధ్యత వహిస్తాడా? ఆ అవకాశం ఉందే? వాడు చెప్తే మనం వినడం ఏంది? ఎవడికి అర్థం కావట్లేదు. ఏం వాణిజ్యం ఏం ఆపితే ఏముంది? ఇప్పుడు వాణిజ్యం ఆపేసిండి అనుకోండి, ఒక ఒకవేళ ట్రంప్ మాట మనం వినలేదు అనుకోండి, ఏమవుతుందండి? ఏం భారతదేశం స్వయం సమృద్ధి సాధించట్లేదా? చిన్న చిన్న అవసరాలు ఉంటే వేరే దేశంతో చేసుకుంటాం. మనకు చమురు ఉత్పత్తులే ఉండయి, ఒక దేశంతో ఏం కాదు కదా. సౌదీ అరేబియాతో ఉండే, రష్యాతో ఉండే, యుక్రెయిన్తో ఉండే, రకరకాల దేశాలతో ఉండే. అట్లే ఇంకొక దేశంతో కొనసాగిస్తాం, ఇబ్బంది ఏముంది? మన దేశ సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని దెబ్బతీస్తున్న ఉగ్రవాద మూకలకు భయపడి ఈ యొక్క వాణిజ్యాన్ని అంటగట్టి మనం ఏదో ఇబ్బంది పడతామని ఇలాంటి వాటిని అసలు నమ్మాల్సిన అవసరం ఉంది ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరికి అర్థం కావట్లేదు. అంత బహాటంగా ఉగ్రవాదులు నడి వీధుల్లో తిరుగుతూ ర్యాలీ చేస్తుంటే మన కళ్ళ కనపడతా ఉంటే మన టార్గెట్ అదే అయినప్పుడు ఈ శాంతి చర్చలు ఏంది ఎవరికి అర్థం కావట్లేదే. కానీ దేశాల మధ్య ఒక సరిహద్దు వివాదము లేదా సైనికుల మధ్య వివాదము జరిగితే దానికి ఒక అర్థం పర్థం ఉంది. అది కాదు కదా మన టార్గెట్, కేవలం ఉగ్రవాదమే కదా. అసలు ట్రంప్ ఎంత అవమానకర రీతిలో భారతదేశానికి సంబంధించిన ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నాడండి. కాశ్మీర్ అంశాన్ని పరిష్కరిస్తారంట. అసలు కాశ్మీర్ గురించి ఆ ట్రంప్కి ఏం తెలుసు అండి? ఏమంటున్నాడు ఆయన? వెయ్యి సంవత్సరాల సమస్యను నేను పరిష్కరించడానికి ముందుకు వస్తానంటున్నాడు. కాశ్మీర్కు మనకు వెయ్యి సంవత్సరాలు అయిందే. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం సమయంలోనే కదా మనకు వచ్చిన ఇబ్బంది. అసలు వాస్తవంగా ఇప్పుడు ఇది కరెక్ట్ అయినటువంటి టైం. అందరూ అంటున్నట్టు మాట నిజం కూడా అది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కానీ, పాకిస్తాన్లో ఉన్న అంతర్గత పోరు కానీ చాలా ఇదిగా ఉంది. ఇదే సరైనటువంటి సమయం ఆ దేశంపై విజయం సాధించడానికి. ఇప్పుడు అక్కడ కేవలం ఉగ్రవాదులనే టార్గెట్గా చేస్తే మనకు ఒరిగేది కూడా ఏం లేదు. ఎట్లా టార్గెట్ చేస్తారండి? ఇప్పుడు ఆపరేషన్ సింధూర్తో కొన్ని స్థావరాలపై దాడి చేసి దాదాపు వంద మంది చనిపోయినామంటున్నాము. కానీ మన రోడ్ల మీద ఎంతమంది వచ్చిండ్రు? వాళ్ళలో ఉగ్రవాదులు ఎవరు, సాధారణ జనం ఎవడు, ఆర్మీ ఎవడు, ఎవరికైనా అర్థమవుతుందే? అంటే ఆ దేశం మొత్తం కూడా ఉగ్రవాదమే ఉంది అనుకోవాలి ఒక రకంగా చూస్తే.
బాగా ఆలోచించాలి. ఏదో ఆషామాషిగా తీసుకొని ఏదో ఆవల జనాభాలకి ఈవల జనాభాలకి నష్టం జరుగుద్ది అటప్పుడు స్టార్ట్ చేయడం దేనికండి? ఇవన్నీ ముందు తెలియవా మీకు? అంటే వాడు రోజు వచ్చి ఆ బార్డర్లో రెండు బాంబులు వేస్తే చూసి ఊరుకోవాలనా? ఏంది ఇది? ఫస్ట్ ఉద్దేశం చాలా మంచిగా స్టార్ట్ చేసిండ్రు, కానీ రాను రాను మీరు కూడా దీన్ని రాజకీయాలకు వాడుకుంటున్నారేమో అనేటువంటి డౌట్ కూడా వస్తుంది. దాని తోడుగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా తీసుకున్నారు. మోడీ గారు నిన్న మాట్లాడిన మాటలు, నీళ్లు రక్తం ఒకసారి ప్రవహించు, మంచిది, అందరికీ తెలుసు ఆ విషయం. మనం చెప్తుంటాం కదా, దేశభక్తులు అవసరమైతే దేశం కోసం దేశ సరిహద్దుల్లో గన్నులు పట్టుకోవడానికి రెడీ అని కిందికి ముందుకు ఊగిపోతుంటాం కదా. పోండి మరి పట్టుకోండి అడివి సరిహద్దుల్లో. ఏందండి ఇది? ఎవరికి అసలు ఎవరికైనా అర్థమవుతుంది? ఎందుకు స్టార్ట్ చేసిండ్రు? ఎవడో చెప్పిన మాటలు వినడం ఏంది, మధ్యలో ఆపేయడం ఏంది, మళ్ళీ ఆగలేదనడం ఏంది? ఒకరు కూడా అర్థమవుతుంది ఎవరికన్నా? మళ్ళీ కింది స్థాయిలో రకరకాల స్టేట్మెంట్లు. సరే, ఒక యుద్ధం జరిగినప్పుడు నష్టం ఖచ్చితంగా జరుగుతుంది. మన టార్గెటే అది అయినప్పుడు దాన్ని వదిలేసి సంబంధం లేని విషయాల్లో వాణిజ్యం ఏంది, అణుబాంబులేంది, ఆ ట్రంప్ ఏంది, ఏంది ఇదంతా? బాగా ఆలోచించుకోవాలి. ఇదే కరెక్ట్ అయినటువంటి టైము. ఇది ఈ టయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతే ఇంకా ముందు ముందు ఎప్పుడైనా ఇలాంటి పరిణామాలు జరిగినప్పుడు ఎవరు మధ్యవర్తిత్వం వహించినటువంటి వ్యక్తులు మనల్ని కాపాడేదేం లేదు. ఇప్పుడు ట్రంప్ చెప్పిన తర్వాతనే మన ప్రకారం అనుకుందాం, మూడు రోజులు అయిందా? ఈ మూడు రోజులు ఉన్న రాత్రుల కాలం ఏమన్నా కాల కాముగా ఉన్నారా? అంతో ఇంతో మళ్ళీ దాడులు స్టార్ట్ చేసింది కదా. అసలు ఆ దాడులు చేసిన వ్యక్తి ఎవరు? ఆర్మీ ఆపి ఆర్మీ చేసిందా, లేదంటే ఉగ్రవాదులు చేసిండ్రా, లేకంటే ఎవరు చేసిండ్రని దాన్ని ఎట్లా మనం గుర్తించాలి? ఆ దేశంలో ఆ పరిస్థితి లేదు కదా. ఎవడు ఉగ్రవాదులు, ఎవడు జన సాధారణ జనము, ఎవడు ఆర్మీను అర్థం కాదు. ఇప్పుడు రీసెంట్గా ఒకడు అంటున్నాడు, పాకిస్తాన్ మంత్రి ఈరోజు భారత్ను లేపేస్తామంటున్నాడు. అంటే అణు యుద్ధాలు జరుగుతాయన్నటువంటి లేదా అణుబాంబులు వేస్తామని, అణ్వస్త్రాలు ఉపయోగిస్తామని ఒక బూచిగా చూపించి ఇంత పేరు ప్రఖ్యాతలు, సంస్కృతి, ఇంత గొప్పదనం కలిగినటువంటి భారతదేశాన్ని ఎవడో ఒక మూడో వ్యక్తి మధ్యవర్తిత్వం వహించి మన దేశాన్ని ప్రపంచ పటములో నామూషిగా దిగజారిపోయే విధంగా చేస్తారా? ఎవరికి అర్థం కాలేదు. మరి బాగా ఆలోచించాలి, దీని మీద ఆలోచించి నిర్ణయం తీసుకోండి.